హలో అండి, welcome back to our channel. ఇవాళ యాక్చువల్గా ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత పాత ఫొటోస్ అన్నీ తీసి చూస్తా ఉన్నాం. అంటే అప్పుడప్పుడు ఒక వారం పది రోజులకు ఒకసారి, లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అట్లా అని చూస్తాం. గంటలు గంటలు టైం పాస్ అయిపోద్ది మాకు. అందులోంచి యాక్చువల్గా మీ మీతో కొన్ని ఫొటోస్ షేర్ చేసుకోవాలనిపించింది. అశు చిన్నప్పటివి కానీ, తన ఆర్మీ అదే ఎన్సిసికి వెళ్ళినప్పటివి, మేము కొన్ని అప్పుడప్పుడు టూర్స్కి వెళ్ళినవి, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అన్ప్లాన్డ్గా వెళ్తాం చూడండి, అట్లాంటి టూర్స్కి వెళ్ళిన ఫొటోస్, అట్లాంటివన్నీ కొన్ని కొన్ని తీసాము. కొన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అవి అవి ఆ ఫొటోస్ మీకు పెడుతూ అసలు ఏ ఏ ఏ టైంలో ఎందుకు అవి తీసాము అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. కొన్ని వందల ఫొటోస్ అంటే పాతకాలంలో మనకంటే అశు చిన్నగా ఉన్నప్పుడంతా కెమెరాలు కదండి మనకి, కెమెరాలు రోల్ తీసి వాటిని క్లీన్ చేయించి ఆ ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది. అంటే ఫస్ట్ వన్ వన్ ఇయర్కి తనకు ఒక ఆల్బమ్ మేము పెట్టామన్నమాట. First year birthday, second year birthday, third year birthday అట్లా అని అట్లా టెన్త్ క్లాస్ వరకు సెపరేట్ సెపరేట్ ఆల్బమ్స్. అప్పట్లో మరి రో రోల్స్ క్లీన్ చేయించి సెలెక్టెడ్ ఫొటోస్ మనం క్లీన్ చేయించి అప్పుడు బడ్జెట్ చూసుకొని రెండు రూపాయల మూడు రూపాయల ఒక ఫోటో అనుకొని తీసేవాళ్ళం కదా. సో అట్లాంటివన్నీ సెపరేట్ ఆల్బమ్స్ ఉన్నాయన్నమాట. అందులోంచి కొన్ని మెమరబుల్ ఫొటోస్, కొన్ని అంటే ఫన్నీ ఇన్సిడెంట్స్ అయిన ఫొటోస్ అవన్నీ తీసి ఒక బంచ్ తయారు చేసాము. వాటిని మీకు చూపిస్తూ వాటి గురించి అసలు ఏ ఏ టైంలో తీసాము, ఎందుకు తీసాము అనేవి మీతో షేర్ చేసుకుంటామండి ఇవాళ. ఒక్కొక్క ఫోటోకి మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాము. ఏ ఏ ఏ సందర్భంలో తీసాము, ఎందుకు తీసాము, అప్పుడు అప్పుడు సిచ్యువేషన్ ఏంటి అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట.
ఇప్పుడు చూడండి అశ్వ ఎలా ఉన్నాడో. అప్పుడు కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడు అనమాట. ఎంత సన్నగా ఉన్నాడు చూడండి. అప్పుడు ఇండియన్ ఆర్మీకి తెగ ట్రై చేసేవాడు. ఓ పరిగెత్తి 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 అంత సన్నగా ఉండేవాడు అనమాట. ఇంక ఇప్పుడు విసుగు వచ్చేసింది తనకు, ఆ జిమ్ అన్నా, పరిగెత్తడం అన్నా, రన్నింగ్ అన్నా. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఆశ్రయ్ అప్పుడు ఆశ్రయ్ పూర్తిగా అన్నదమ్ముల్లా ఉంటారనమాట. సో ఇది అప్పటి కార్ డ్రైవింగ్ కొత్త కొత్తగా తనకు తను నేర్చుకున్నాడండి అక్కడి వరకు అనమాట. అది వీడు బన్నీగాడండి. అసలు కింద ముడ్డి మోపేవాడు కాదు వీడు. ట్రెక్సీ ఇప్పుడు అసలు పైకి ఎక్కదు. ఎంత మనం బలవంతం చేసి బెడ్ మీదకి ఎక్కించినా తక్కువ ఒక టూ సెకండ్స్కి దిగిపోద్ది. బన్నీ ఎప్పుడు చూసినా దీవాన్ మీద బెడ్ మీద ఫస్ట్ తను పడుకున్న తర్వాత మనకు కొంచెం ప్లేస్ ఇచ్చేవాడు అనమాట. మళ్ళీ దాన్ని తగిలినా కోపం దానికి, అంటే అంత కంఫర్ట్గా తను పడుకున్న తర్వాత మేము సర్దుకొని పడుకునే వాళ్ళం. అట్లా పడుకుంటే చూడండి అసలు ఎలా దాని పొగరు చూడండి ఎట్లా ఉంటుందో ఫేస్లో.
Three.
ఇది ఏమో అప్పుడు ఫోరం మాల్ అండి, ఇప్పుడు నెక్సెస్ అయింది కదా. నేను మా సిస్టరు అషు షాపింగ్కి వెళ్ళాము అప్పుడు. అప్పుడు ఏదో పండగ ఉంది. ఆ హెయిర్ కట్ అంటే అప్పుడు ప్రాబబ్లీ సంక్రాంతి అనుకుంటా నాది, నా హెయిర్ కట్ అది. అప్పుడు షాపింగ్కి వెళ్ళాం. చూడండి అషు అప్పుడు ఎట్లా ఉన్నాడో. షాపింగ్ చేసి తినేసి వచ్చామన్నమాట. ఫుల్ డెకరేషన్ ఉంది చూడండి అంతా అక్కడ మాల్లో ఫుల్ డెకరేషన్ ఉంది, అక్కడ షాపింగ్ అన్నమాట. ఇది ఆశ్రయ్ ఒక ఒక బర్త్డే రోజు అనమాట. కొత్త డ్రెస్ వేసుకొని ఎలా కూర్చున్నాడు చూడండి, చిన్న పిల్లోళ్ళలాగా. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట, అమ్మ బ్లెస్సింగ్స్ కోసం అని. అందుకోసం అక్కడ అలా కూర్చున్నాడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. సో ఎంత క్యూట్గా ఉన్నాడు కదా అప్పుడు సన్నగా. బర్త్డే అంటే మాకు ఫెస్టివల్ లాగండి అశుది. సో అమ్మ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఫోటో అంటే మెమరబుల్గా ఉండాలని మేము ఇవన్నీ అప్పుడు ఫొటోస్ కదా భలే ఉండేవన్నమాట. అశు బర్త్డే అయిపోగానే సంక్రాంతి వస్తుందండి, లెవెన్త్ జనవరి కదా. సో అమ్మ దగ్గరికి వెళ్ళాము. మా మదరు ఇప్పుడు లేరు. సో అమ్మ ఎంత అమ్మని మిస్ అవుతున్నాం బాగా. సో ఆ రోజు అమ్మ అమ్మ దగ్గరికి వెళ్ళామన్నమాట. అశు బర్త్డే, ఇంకా అశు బర్త్డే నుంచి పండగ వరకు అక్కడ ఉన్నాం అనమాట. ఇది పండగ తర్వాత అదే సంక్రాంతి పండగ తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది వాళ్ళ టెర్రస్ పైన అదే కైట్స్ ఎగరేస్తూ ఉన్నాము. సో అప్పుడు నేను అశు తీసుకున్నాము ఒక ఫోటో, బాగుంది కదా అది సంక్రాంతికి అనమాట ఇది కూడా. సో ఆ కంటిన్యూస్గా ఆ పండగ సెలబ్రేషన్స్ ఇవి మూడు రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఈ కైట్స్ ఎగరేయడం ఇవన్నీ జరిగాయి అనమాట. నేను అశు అప్పుడు తీసుకున్నాము ఆ ఫోటో, బాగుంది.
Two three.
ఇది మా సిస్టరు అశు అండి. అదే ఆ పండగ టైంలోనే అసలు వీళ్ళిద్దరూ నాకన్నా ఎక్కువ క్లోజ్ మా సిస్టర్తోనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలన్నా అంటే అమ్మ వేరే అమ్మ అని కన్ఫ్యూజన్, పెద్దమ్మ అనడు. ఇక్కడ చూడండి అశు అప్పుడు జిమ్కి వెళ్తున్నాడు, ఎలా ఉన్నాడు చూడండి. ఇంకా ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఇంకా స్టార్ట్ అయింది జిమ్ అనమాట. ఇది కాకినాడకి వెళ్ళామండి, కాకినాడ బీచ్ దగ్గర. సో ఎలా ఉన్నాడు చూడండి అశు, ఎంత తేడాగా ఉంది. సన్నగా ఉండేవాడు. ఆ తర్వాత ఇంకా ఆర్మీది అయిపోయిన తర్వాత ఇంకా జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాడు ఫుల్గా, బాడీ బిల్డింగ్ అంతా ఆ ప్యాషన్లో ఉన్నాడు అనమాట ఆ టైంలో. బన్నీగాడండి ఆ కాకినాడ బీచ్లో అబ్బాయి ఏం ఎంజాయ్ చేశాడంటే రానంటాడే నీళ్ళల్లోంచి, అసలు రానంటుంటే ఇంకా పట్టుకున్నాను నేను, భయం నాకు లోపలికి వెళ్ళిపోద్దేమో అనేసి. వాళ్ళు ఈదుతారు బాగానే, కానీ మనకు టెన్షన్గా ఉంటుంది కదా, ఇంకా పట్టుకుంటే కోపం దానికి. నీళ్ళంటే బాగా మామూలుగానే వీళ్ళకి భలే ఇష్టం అండి. అది బాగా ఎంజాయ్ చేసింది కాకినాడ బీచ్లో. కార్లో ఫుల్ వెనకాల అమ్మగారికి ఫుల్ సీటు, ఇంకా వాటర్లో ఆడుకొని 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 అలసిపోయాడు అప్పుడు. బన్నీ ఎంజాయ్ చేసినట్టు అసలు ఎవ్వి ఎంజాయ్ చేయలేదండి. ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్లే వాళ్ళం అనమాట.
చూడండి ఫ్యామిలీ, నేను, అషు, బన్నీ. వాడు ఎంత క్యూటెస్ట్ డాగ్ అండి అసలు. వాడికి ఎన్ని అవాంతరాలు వచ్చాయో, కాళ్ళకి యాక్సిడెంట్ అయింది, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, దాని హెల్త్ ఇష్యూ చాలా వచ్చాయి, చాలా బేర్ చేశాను దాంతో. క్యూటెస్ట్ డాగ్ అనమాట. లెవెన్ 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 ఇయర్స్ పైన ఉంది మాతో. అది కూడా చాలా మిస్ అవుతున్నాం బన్నీని. దాని తర్వాత ఇప్పుడు మాకు బంగారం లాంటి జూలీ, తర్వాత ఇప్పుడు టెక్సీగాడు వచ్చాడు మాకు లైఫ్లో.
ఇవాళ BIGG BOSS గురించి చెప్ చెప్పుకోవాలంటే ఇప్పుడు దివ్య నిఖిత వచ్చింది కదండి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో. ఇవాళ BIGG BOSS ఏం చేశారు ఆ అమ్మాయిని అంటే, ఇప్పుడు నీ నీ అనాలిసిస్ ప్రకారం నువ్వు ఫిఫ్టీన్ డేస్ బయట ఉండి గేమ్ అంతా చూసి వచ్చావు కదా, దీంట్లో ఇప్పుడున్న హౌస్ మేట్స్లో ర్యాంకింగ్ ఇవ్వమన్నారనమాట. ఫస్ట్ థర్టీన్ థర్టీన్ మెంబర్సే కదా, ఫస్ట్ థర్టీన్ మెంబర్స్కి ర్యాంకింగ్ ఇవ్వమన్నారు. సో ఆవిడ ఇంకా ఫ్లోరా గారిని లాస్ట్ థర్టీన్లో పెట్టింది. అట్లా లైన్గా ఆ అన్ని కామనర్స్ అంతా థర్టీన్ ట్వెల్వ్ ఇట్లా వచ్చారనమాట. ఫ్లోరా ఒకతే ఓనర్. It side నుంచి భరణి గారు number one, number two Emmanuel, number three Sanjana, number four Pavan and number five Tanuja. Number five four ఎవరు? Four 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 Pavan, five Tanuja, ఇంకా సిక్స్ రీతు వీళ్ళంతా ఉన్నారనమాట. సో ఎవరు ఇట్లా ర్యాంకింగ్ వచ్చిన తర్వాత ఆహా సారీ సిక్స్ సుమన్ శెట్టి గారు, సిక్స్ సుమన్ శెట్టి గారు, సెవెన్ రీతు, అట్లా ఇంకా సెవెన్ నుంచి ఎయిట్ ప్రియా వీళ్ళంతా ఉన్నారనమాట. అప్పుడు ఆ కెప్టెన్సీ కన్ కంటెండర్స్ లిస్ట్ తయారు చేయడం కోసం యాక్చువల్ ఫ్రైడే వచ్చింది. ఈ వర్షాల వల్ల BIGG BOSS ఏం గేమ్స్ పెట్టలేకపోతున్నారు, ఏది ప్లాన్ చేయలేకపోతున్నారు, అవుట్డోర్ గేమ్స్ ఏవి పెట్టలేకపోతున్నారు. అసలు ఇంట్రెస్టింగ్ గా లేనే లేదు, ఏమాత్రం ఇంట్రెస్టింగ్ గా లేదు. అలా వచ్చారు, వండుకుంటున్నారు, తింటున్నారు అన్నట్టు ఉంది. ఆ సంజన గారు యాజ్ it is గా దొంగతనాలు చేస్తున్నారు. ఆవిడ ఉండడం వల్ల కాస్త కూస్త ఎంటర్టైన్మెంట్ ఉంది. ఏదో ఒకటి ఆవిడ పాటికి ఆవిడ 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 ఎంజాయ్ చేస్తూ పక్కలో నన్ను గెలుపుతూ మొత్తానికి ఏదో ఒకటి ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక ఒక అట్మాస్ఫియర్, ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆవిడకి ఇప్పుడు ఆవిడకి తనుజ గారికి పడి సావట్లేదు. ఇమాన్యుయల్ వచ్చి ఆ తనుజ గారితో ఈవిడతో మాట్లాడుతున్నారు, ఆవిడకి నచ్చట్లేదు. ఇవన్నీ నడుస్తున్నాయి అంతే తప్ప పెద్ద ఇంట్రెస్టింగ్ గా గేమ్స్ కానీ అసలు ఎట్లా ఉండేవని రచ్చ రచ్చ ఉండేది BIGG BOSS లో. గేమ్స్ అంటే చచ్చిపోయేవాళ్ళు అసలు. డైలీ గేమ్ అంటే ఒక మండే నామినేషన్స్ అయితే ట్యూస్డే టు ఫ్రైడే గేమ్స్ ఉండేవి. ఫ్రై ఈ నాలుగు రోజుల గేమ్స్ ని బేస్ చేసుకొని అప్పుడు ఫ్రైడే రోజు కెప్టెన్ ని సెలెక్ట్ చేసుకునేవారు.
ఏమీ లేదు. ఇవాళ ఒక్కరోజు ఆ చిన్న గేమ్ పెట్టారు. ఆ బాల్స్ అదేంటి వాళ్ళకి అది కోట్లు ఇచ్చేసి దానికి అతుక్కునేలాగా బాల్స్ వేయాలి. ఎవరి బాల్స్ ఎక్కువ ఉంటే వాళ్ళు ఎలిమినేటెడ్. అది గేము. దాన్ని సెలెక్ట్ చేయమని మళ్ళీ దివ్య గారిని అడిగారు అనమాట. ఇప్పుడు ఈ కెప్టెన్సీ కంటెండర్ కంటెండర్ కంటెండర్స్ ని నువ్వు సెలెక్ట్ చేయాలి, సెవెన్ మెంబర్స్ టాప్ సెవెన్ లోంచి ఫైవ్ తీసి ఫైవ్ మాత్రమే ఆడతారు అని చెప్పింది. చెప్తా నువ్వు కూడా అంటే ఇప్పుడు నేను నేను కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అంటే ఆమెను కూడా తీసుకోమన్నారు. అప్పుడు ఆవిడ అనేది నేను ఎట్లాగో చేస్తాను కాబట్టి నేను, భరణి గారు, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి గారు, తనూజ, సో ఈ ఐదుగురు గేమ్ ఆ బాల్స్ గేమ్ లో పెట్టారండి. అది కూడా ఆ హాల్లో ఆ అదేంటి ఆ కామన్ కామన్ ఏరియాలో చిన్న ప్లేస్ అండి. ఆ చిన్న దాంట్లో ఎక్కడ కొట్టుకొని వస్తారు, దానికి లైన్ వేసి దాని నుంచి బయట నుంచి వాళ్ళు బాల్స్ వేస్తారు, వీళ్ళకి ఎవరికి ఎక్కువ తగిలితే వాళ్ళకి ఆ, తీసేయాలి అన్నట్టుగా పెట్టారు. సో ఫస్ట్ దివ్యానే టార్గెట్ చేశారు, కొత్తగా వచ్చింది కదా అమ్మాయి. అందరు రాక్షసులండి వీళ్ళమ్మ, శ్రీజ, ప్రియ, ఆ హరీష్ని చూస్తే అసహ్యం వేసింది వాళ్ళు నాకు.
క్రుయాలిటీ,
ఆ భరణి గారిని, భరణి గారు అంటే ఆయనకు ఎందుకో మంట నాకు అర్థం. అంటే అందరు ఆయనతో బాగుంటారు, ఈయనేమో ముండలాగా దగ్గర కూర్చొని ఉంటాడు. మరి ఎవరు ఆడతారు, ఎవరు మాట్లాడతారు? ఆయన నోరిప్పితేనే గొడవ.
ఈగో ఈగోయిజం బాగా
ఎవరెళ్ళి ఓ అదేంటి మేల్ ఈగోయిజం చాలా ఉంది ఆయన, ఇద్దరు ఈక్వల్ ఈక్వల్ అంటాడు కానీ అది ఏమి లేదు. అంటే అట్లాంటి వాడు అయినా లాస్ట్ వరకు ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ అది నాకు తెలిసి. కానీ ఆ అసలు ఆ రెడ్ గీత దాటిపోయి మరి భరణి గారి మీద అటాక్ చేస్తున్నాడు.
మాట్లాడుతున్నా కదా,
ఆ బాల్స్ రౌండ్ రౌండ్ గా తిరిగి ఎంత యాక్టివ్ గా రౌండ్ రౌండ్ గా తిరిగి ఆయన ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ వెళ్ళి వేసాడు. సరే అయిపోయింది. ఫస్ట్ ఎవరు ఆ అమ్మాయిని దివ్యాన్ని పంపించేశారు. వాళ్ళు అనుకున్నట్టు ఈ కామనర్స్ అంతా ఆ అమ్మాయిని టార్గెట్ చేశారు. అంటే వాళ్ళతోనే వచ్చింది అగ్ని పరీక్షలో అమ్మాయి, అసలు అప్పుడే రావాల్సింది అమ్మాయి లెక్క ప్రకారం. ఈ డిమాండ్ పవన్ ఎందుకు వచ్చాడో నాకు ఇప్పటికి అర్థం కాదు.
సైడ్ కొట్టాడు
ఉమ్, ఈ ట్రాక్ నడిపించడానికి ఆయన దింపినట్టున్నారు BIGG BOSS. ఇంకెవడు ఏ ఏ అటు ఏ తలకు మాసినోడు దొరకలేదు.
మరి అడుగు తింటాడు
ఆ మరి అట్లా దొరికాడు, తీసుకొచ్చారు, అయిపోయింది. ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయిని పంపించేసిన తర్వాత ఈ నలుగురు ఉన్నారు. తర్వాత సుమన్ శెట్టి గారు అనుకున్నట్టుగానే సుమన్ శెట్టి గారు. ఇప్పుడు ఈ ముగ్గురు నాన్న నాన్న నా అమ్మాయి అమ్మ అదేమో ఇమాన్యుయల్ ముగ్గురు మంచి ఫ్రెండ్స్, యాక్చువల్ మంచి బాండ్ ఉంది వీళ్ళు ముగ్గురికి. వీళ్ళ ముగ్గురికి పడింది. లాస్ట్కి ఏమైంది, ఇంకా తనుజ మొహం మార్చుకొని ఉంటుంది నాలుగు రోజుల నుంచి. అమ్మాయిని చూస్తే చికాకు అనిపిస్తుంది ఈ మధ్య, ప్రతి దానికి చిన్నదానికి నోరేసుకొని పడిపోయి. అంటే ఒక గేమ్ అనేది గేమ్ లాగా ఆడాలి.
అరగడం.
ప్రతి దానికి నువ్వు టీ దగ్గర గొడవ, దీని దగ్గర గొడవ, ఇంట్లో అట్లా పడతాము మనం. నిజంగా అది మన ఒరిజినల్ మెంటాలిటీనా ఎవరిదైనా సరే? అలా ఎవరన్నా ఉంటారా ఎవరన్నా ఇంట్లో? ఎవరింట్లో ఎవరు ఉండరు అట్లా. మీ ఒరిజినాలిటీని బయటకు తీసుకురమ్మంటే అదే ఒరిజినాలిటీనేమో అనిపిస్తుంది ఇప్పుడు. అలా కొట్టుకొని చేస్తారా ఇంట్లో చిన్నదానికి? ఇప్పుడు ఇంట్లో అట్లా బతకగలం అసలు ఒక ఫ్యామిలీలో ఎవరైనా ఒక రోజు? ఆ ప్రతిదానికి గొడవ పట్టుకొని నువ్వు నన్ను చూడలేదు, నువ్వు నన్ను చూసి నవ్వలేదు, నువ్వు నన్ను విష్ చేయలేదు, నువ్వు విష్ చేస్తే మొహం తిప్పుకొని వెళ్ళావు, ఇట్లా ఉంటారు ఎవరన్నా? ఇప్పుడు ఎవడు మూడు ఎవడికి ఒక రాగుంటుందా? ఒక రోజు లేచిన తర్వాత పలకరించలేదంటే రెండు నిమిషాలు మామూలుగా ఉంటాం, తర్వాత కామ్ అయిపోతాం. దాన్ని తీసుకున్నందుకు కూడా నామినేషన్ లో పెడతారు, అది ఇంకా ఘోరం. సరే అయిపోయింది. లాస్ట్కి ఏమైంది, తనుజని తనుజ వెళ్ళిపోయింది, ఇమాన్యుయల్ ఇద్దరు. ఇప్పుడు ఆ BIGG BOSS ఏం చేశారు అంటే, తనుజ ఉన్నప్పుడు ఏం చేశారు, బాల్స్ వేరే వాళ్ళు వేస్తుంటే మీవి పీకి వేరే వాళ్ళకి అతికించవచ్చు అని చెప్పారు. మీవి కూడా తీసి వేరే వాళ్ళకి అతికించవచ్చు, అప్పుడు కౌంట్ తగ్గు తగ్గుతుంది కదా. సరే కొన్ని తనూజకు త- ఎక్కువ పడ్డాయి, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళి మొహం మార్చేసింది. ఇంకా వెళ్ళిపోయి మూల కూర్చుంది. అయిపోయిన తర్వాత మొత్తం ఆ శ్రీజ మొత్తం అందరు ఇమాన్యుయల్కే సపోర్ట్ చేశారండి.
హరీష్ అయితే మరీ అమ్మ
అందరు ఇమాన్యుయల్కే సపోర్ట్ చేశారు. అంటే భరణి ఎంత స్ట్రాంగ్ అనేది మనం అక్కడ అంటే వాళ్ళేం ప్రూవ్ చేయక్కర్లేదు, మా వాళ్ళే ప్రూవ్ చేస్తున్నట్టు. ఆ- ఆయనంత కాంపిటీటర్ గా అనుకుంటున్నారంటే ఆయన ఎంత స్ట్రాంగ్ అనేది వాళ్ళకు కూడా అర్థమైంది. అది మనకు కూడా అర్థమవుతుంది, కామనర్స్ అంటే మనం బయట చూసే ఆడియన్స్ కూడా. సో ఆ ఆ- ఆ దాంట్లో అందరూ భరణి గారిని టార్గెట్ చేశారు. ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. ఓకే, ఇమాన్యుయల్ త్రీ వీక్స్ నుంచి జెన్యున్ గా ఆడుతున్నాడు, డిజర్వింగ్ కాదనట్లేదు. కానీ భరణి గారు కూడా డిజర్వింగే. పైగా హరీష్ గారు పక్కకు వచ్చి రాముతో అంటాడు, ఆ, ఆయన వన్ వీక్ ఓనర్స్ దాంట్లో ఎంజాయ్ చేశారు కదా, అందుకని నీకు నీకు నేను సపోర్ట్ చేశాను. అది లోపల భయం, ఎక్కడ కెప్టెన్ అయితే ఏమవుతుందో అని. ఆ అది చెప్పడం. ఈ రాము పక్కన అసలు రాముని చూస్తే చాలా గలీజ్ అనిపిస్తుంది.
అంత డబుల్ గేమ్
అంటే అ- అంటే అబ్బాయి ఏజ్ కి మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ, లేకపోతే ఏమో ఏం మాట్లాడతాడో ఏమో ఏం అర్థం కావట్లేదు.
అబద్ధాలు ఆడుతాడు.
అన్ని అబద్ధాలు అట్- అక్కడ ఇక్కడ చెప్పి ఇక్కడ అక్కడ చెప్పి ఆడాలకు ఉండాల్సిన లక్షణాలు అన్ని ఉన్నాయి ఆ పిల్లడికి. సరే అవన్నీ అయిపోయింది అయిపోయింది కెప్టెన్సీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ ఈ దీనికి ముందు ఈ కొత్త దివ్య వచ్చింది కదా, ఆ అమ్మాయి ఈ సంజన గారు అంటే <clears throat> ఆవిడ అనుకున్న చేయడానికి ఆవిడ ఎంత దూరమైనా వెళ్తది. దాన్ని కన్విన్స్ చేయడానికి ఆమెకు ఆ టాలెంట్ ఉంది. శ్రీజ లాంటి దాన్ని కన్విన్స్ చేసి ఆ అమ్మాయి కొత్త అమ్మాయి వచ్చిన దివ్య బట్టలు తీసి దాచిపెట్టాలని ఆలోచించారు. దాన్ని దాన్ని ఆ అమ్మాయి బట్టలు అంటే మొత్తం కంప్లీట్ బంచ్ ఆఫ్ క్లోత్స్ అన్ని తీసుకెళ్లి బీన్ బ్యాగ్ లో దాచిపెట్టారు. అవన్నీ బీన్ బ్యాగ్ బాల్స్ అన్ని బయట పెడితే వాటన్ని చాలా జాగ్రత్తగా సర్దేసి అన్ని పెట్టేసి ఆ అమ్మాయి తర్వాత కొద్దిసేపు మళ్ళీ పైగా శ్రీజని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రావచ్చు కదా, ఫ్రెష్ అయ్యి రావచ్చు కదా అంటే ఆ అమ్మాయి వెళ్తే బట్టలు లేవు. అమ్మాయి ఏం ఫీల్ అవ్వలేదు, అంటే ఇవన్నీ చూసి చూసే వచ్చింది ఆ అమ్మాయి, అలా ఏమనలేదు, ఈ ఈ డ్రెస్ తోనే వన్ వీక్ ఉంటాను నాకేం ప్రాబ్లం లేదని. సరే మొత్తానికి ఆ కళ్యాణ్ వచ్చి నెమ్మదిగా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆ అమ్మాయి సైలెంట్ గా తీసుకుంది, దీని గురించి ఏం ఇష్యూ చేయొద్దు, దీని గురించి రీతు ఈ హరీష్, ఇంకా హరీష్ రెడీగా ఉంటాడు సంజన సంజన గారిది ఏదన్నా పాయింట్ దొరికితే దాన్ని లాగి పీకి పెద్దగా చేయడానికి, అదే చిరిగి చాటంతే చాపెంత అన్నట్టు ఇంకా దాన్ని పీకాలని చూస్తే ఈ మొత్తానికి అదంతా అక్కడితో ఆ దివ్య లైట్ గా తీసుకొని దీని గురించి ఏం గొడవ పడద్దు, నాకేం అంటే నాకేం దీని గురించి ఏం లేదు, నా బట్టలు నాకు వచ్చాయి నేను తీసుకుంటాను అని పెట్టింది. తర్వాత ఈ కెప్టెన్ ఇమాన్యుల్ అయిన తర్వాత డిస్కస్ చేసింది, అలా చేసిన వాళ్ళకి మీరు పనిష్మెంట్ ఇవ్వాలి యాజ్ అ కెప్టెన్ గా అంటే అతను కూడా ఒప్పుకున్నాడు. సంజన కూడా తనకి తను దాచిపెట్టడానికి జస్టిఫికేషన్ బాగా తెలివిగా ఇచ్చింది అనమాట. ఆ నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీ మెంటాలిటీ ఎట్లుంది, నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉన్నావు, నువ్వు ఏడుస్తావా, నువ్వు ఎట్లా చేస్తావా అని చెక్ చేయడానికి నేను చేశానని మొత్తానికి ఏదో చేసింది. అయిపోయింది. అయిపోయిన తర్వాత మధ్యరాత్రి లేపాడు BIGG BOSS. అందరు పడుకున్న తర్వాత లేపి అందరూ లగేజ్లు వేసుకొని వచ్చి ఉండండి అని. మొన్న ఆ యాపిల్స్ ఆటలో అదే బ్లాక్ సీట్స్ వచ్చిన వాళ్ళకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు పెట్టారు కదా, రెడ్ సీట్స్ వచ్చిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు. వాళ్ళని ఒక ఒక మనిషిని బయటకు పంపించేయమని సెలెక్ట్ చేసుకోమన్నారు అనమాట. అదెవరు? కళ్యాణ్, డెమాన్ పవన్, రాము, భరణి గారు, హరీష్.
హరీష్.
హరీష్ ఫస్ట్ సంజన గారిని పంపించేద్దాం. మేజర్ ఐదుగురిలో భరణి గారు ఆయన నోటితో అనలేదు సంజన గారిని. అంటే నెక్స్ట్ ఆప్షన్ సెకండ్ పర్సన్ ఎవరైనా నెక్స్ట్ ఆప్షన్ ఉందంటే, ఆహా మేజర్ గా సంజన గారే ఉన్నారు కదా అని డెమాన్ పవన్ గాని రాము గాని అందరూ ఆ, అన్నారు.
అంటే సెకండ్ పర్సన్ ఎవరు?
అన్న తర్వాత ఇంకా బయటకు వచ్చి వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా సంజన గారిని మేము వద్దనుకున్నాం హౌస్ లో, మరీ ఎక్కువ ఎక్కువ ఈ దొంగతనాలు ఎక్కువైపోతున్నాయి, ఒకసారి అంటే రెండు సార్లు అంటే కామెడీగా ఉంటది, అది కూడా కొంచెం ఎక్కువే అంటే అది రెగ్యులర్ గా చేసేసరికి మనకి కొంచెం బోర్ కొడుతుంది, కానీ ఆవిడ ఉండాలి ఇంట్లో. అలాంటి ఒక క్యాండిడేట్ ఉండకపోతే ఆ మాత్రం కూడా లేదు, ఆ గేమ్స్ లేవు, ఒక అది లేదు, ఏమీ లేదు అసలు.
ఎంటర్టైన్మెంట్.
ఎందుకు ఆ ఇరవై నాలుగు గంటలు చూడాలంటే అనేది చాలా బోర్ కొట్టేస్తుంది BIGG BOSS ఈసారి అయితే, ఈ సీజన్ అయితే.
వాళ్ళిద్దరిని చూడాలంటే అసహ్యం వేస్తుంది.
ఆ మోరోవర్ ఈ పవన్ రీతిని చూస్తే ఇంకా అసలు అసలు చెయ్యకుండా మాట్లాడుకోవడమే లేదా BIGG BOSS, నాకు అర్థం కాదు.
గవర్నర్ రుద్దుడు రుద్దుడు
మనం ఇంట్లో అట్లానే మీద పడిపోయి మాట్లాడతామా, నాకు అర్థం కావట్లేదు. ఏదో మొహం వాసినట్టు చస్తున్నారేంటో, చాలా చికాకు ఉంటున్నారు, చాలా చికాకు ఉంటున్నారు. సరే మొత్తానికి అందరు అందరు కలిసి ఆ డెసిషన్ తీసుకొని సంజన గారిని, ఇవి ఎన్ని చూడలేదు మనం, ఎన్ని సీజన్స్ చూడలేదు. ఇప్పుడు ఆమె అంత స్ట్రాంగ్ మనకు తెలుసు, ఆవిడ టాప్ ఫైవ్ లో ఉంటది అది కూడా మనకు తెలుసు, బిగ్ బాస్ BIGG BOSS కూడా తెలుసు.
వాళ్ళే
ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ బయటకు పంపుతారు. ఇప్పుడు హరీష్ ఈగో సాటిస్ఫై అవుతుంది, ఈవెన్ బయటికి పంపి వారం రోజులు ఏ సీక్రెట్ రూమ్ లోనో పెడతారు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఆవిడ సీక్రెట్ రూమ్ లో ఉంటది. అది మనకి మనం ఎక్స్పెక్ట్ చేసింది ఆవిడ సీక్రెట్ రూమ్ లో ఆల్రెడీ ఉన్నారు.
మూడు రోజులే
వీళ్ళందరికీ కూడా తెలుసు, ఎందుకంటే వీళ్ళందరు గేమ్ చూసి వారి తేరు వచ్చిన శాల్తీలే, ఎవరేం తక్కువ కాదు, అందరికి తెలుసు. అందరు ఏడుస్తున్నారు చూడండి, అది ఎంత కామెడీగా ఉందంటే. ఇమాన్యుయల్ వంద పర్సెంట్ అంతా అనలైజ్ చేసుకుని అందరితో కన్సల్ట్ చేసి ఎయిటీ పర్సెంట్ ఆయన ఫేక్ గా ఏడ్చాడు, ట్వంటీ పర్సెంట్ నిజంగా వాళ్ళిద్దరికి ఆ బాండ్ ఉంది.
కాస్త జెన్యున్
కానీ ఆవిడ సీక్రెట్ రూమ్ లో ఉందని హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు తెలుసు, అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే అది. సో ఆవిడ సీక్రెట్ రూమ్ లో చూస్తుంది ఎవరెవరు ఏమైనా అసలు నా ఐదుగురు ఎవరు నన్ను ఏ ఏ రీజన్స్ తో నన్ను నామినేట్ చేశారు, ఆ చూడాలని ఉంది BIGG BOSS అని అడుగుతున్నారు. BIGG BOSS చూపిస్తారో ప్రాబబ్లీ రేపు నా నాగార్జున గారు చూపిస్తారో ఏమో. సో ఆవిడని సీక్రెట్ రూమ్ లో పెట్టారు. వీళ్ళందరూ ఇంకా ఒకరు ఓ తెగ బాధపడిపోయినట్టు బాధపడిపోయినట్టు అన్ని చేస్తున్నారు. అంటే ఎక్కువ బాండ్ ఇమాన్యుయల్కి ఉంది కాబట్టి ఆ అబ్బాయి కొంచెం ఎమోషనల్ అయ్యాడు. సో రేపు నాగార్జున గారు ఏం చేస్తారో. ఇంకా మనకి ఎలిమినేషన్ దానికి వస్తే ఇంకా అదే కళ్యాణ్ కానీ ప్రియా కానీ అనుకుంటున్నాను నేను. నా నా వరకైతే డెఫినెట్గా Priya least, Kalyan, maybe Ritu. Double elimination ఉంటే చెప్పలేము, ఎందుకంటే ఇంకొక వైల్డ్ కార్డు కూడా వస్తుంది అని అంటున్నారు. ఇంకొక వైల్డ్ కార్డు వస్తే ఇద్దరు వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు అప్పుడు వచ్చేసి ఇంకా రీతు, ప్రియా, కళ్యాణ్ ఈ ముగ్గురులో ఎవరైనా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఇది వాచ్ చేసి ఉంటే మీరు ఒకసారి కమెంట్ చేయండి, మీరేమనుకున్నారు ఎవరు వెళ్ళిపోతారని అనేది కమెంట్ చేస్తే మనం యాక్చువల్గా సేమ్ ట్రాక్లో థింక్ చేస్తున్నాం అనేది మనకు ఒక అది వస్తుందండి. సో మా BIGG BOSS REVIEW, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని కొంచెం చూస్తూ ఉండండి. Thank you so much అండి.